varahi devi దైవం మరియు ఆమె ప్రాముఖ్యత. varahi devi హిందూ సంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన దేవతలలో ఒకరు. ఆమెను సప్తమాతృకల్లో ఒకరుగా పూజిస్తారు. varahi devi లార్డ్ విష్ణు యొక్క వరాహ అవతారంతో సంబంధం కలిగి ఉంది మరియు ఆమె ముఖం పంది రూపంలో ఉంటుంది. అమ్మవారి పూజ చేయటం ప్రధానంగా రక్షణ, శక్తి మరియు అడ్డంకులను దాటే శక్తిని పొందడానికి చేస్తారు. శైవ సంప్రదాయం మరియు శక్తి సంప్రదాయంలో ఆమెను ప్రధానంగా పూజిస్తారు. నవరాత్రి పండుగలో ఆమెకు సంబంధించిన ప్రత్యేక పూజలు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. మీ ఇంట్లో varahi devi ప్రస్తావన ఉన్నప్పుడు కనిపించే సంకేతాలు. మీ ఇంట్లో varahi devi ఆశీస్సులు ఉంటే కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఇవి దైవ కరుణ మరియు ఆశీస్సుల గుర్తులు అని భావిస్తారు. కొన్ని ముఖ్యమైన సంకేతాలు: శాంతి మరియు సానుకూల వాతావరణం. ఇంట్లో శాంతి, ప్రశాంతత పెరుగుతుంది. కుటుంబ సభ్యులు పరస్పర సహకారం, గౌరవంతో ఉంటారు. దైవ సంకేతాలతో కలలు. పంది, కిరీటం లేదా బంగారు వెలుగు వంటి దైవ సంకేతాలు కలలో కనిపిస్తాయి. ఇవి varahi devi దివ్య అనుగ్రహానికి సంకేతాలు. అడ్డంకులను అధిగమించడం. మీరు ఎదుర్కొన్న సవాళ్లు సులభంగా పరిష్కారమవుతాయి. ఇది వారాహి అమ్మవారి దీవెనలను సూచిస్తుంది. అనుకోని రక్షణ. ప్రమాదాల నుంచి అజ్ఞాత రక్షణ పొందినట్లు అనుభవించవచ్చు. వారాహి దేవిని ప్రధానంగా శత్రువుల నుంచి మరియు చెడు శక్తుల నుంచి రక్షణ కోసం పూజిస్తారు. ఆధ్యాత్మిక ప్రవృత్తి పెరగడం. కుటుంబ సభ్యులు ఆధ్యాత్మికతతో మరింత అనుబంధాన్ని అనుభవిస్తారు. ప్రతిరోజు పూజలు మరియు దేవతకు నైవేద్యం సమర్పించడం అవసరం అనిపిస్తుంది. పవిత్ర జంతువుల ఉనికి. పందులు లేదా పందులతో సంబంధం ఉన్న ఇతర పవిత్ర జంతువులు మీ ఇంటి చుట్టూ కనిపిస్తాయి. ఇవి శుభ సూచకాలు. varahi devi navaratri puja యొక్క ప్రాముఖ్యత. నవరాత్రి పండుగలో దుర్గమ్మ యొక్క వివిధ రూపాలను పూజిస్తారు. varahi devi ఈ పండుగలో ప్రధాన పాత్రను పోషిస్తుంది, ముఖ్యంగా ఆమెకు అంకితం చేసిన పూజలు చేసే భక్తులకు. varahi devi navaratri puja ముఖ్యత. ఆధ్యాత్మిక ఉద్ధరణ. నవరాత్రిలో వారాహి పూజ చేయడం ద్వారా భక్తులు ఆధ్యాత్మిక ప్రగతి, మానసిక స్పష్టత మరియు జ్ఞానాన్ని పొందుతారు. చెడు శక్తుల నుండి రక్షణ. varahi devi ప్రధానంగా రక్షకరూపిణిగా పూజించబడుతుంది. ఆమె పూజతో చెడు శక్తులు, ప్రతికూల శక్తులు దూరమవుతాయి. చెడు శక్తుల నుండి రక్షణ. varahi devi ప్రధానంగా రక్షకరూపిణిగా పూజించబడుతుంది. ఆమె పూజతో చెడు శక్తులు, ప్రతికూల శక్తులు దూరమవుతాయి. బలం మరియు శక్తి. వారాహి అమ్మవారు భక్తులకు సాహసాన్ని, ధైర్యాన్ని ప్రసాదించి ప్రతి సవాల్ను ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. సంపద మరియు శ్రేయస్సు. ఆమె పూజ సంతోషం, సంపద మరియు కుటుంబ సమృద్ధిని తీసుకువస్తుంది.
కుటుంబ సభ్యుల ఆర్థిక స్థిరత్వానికి ఆమె ఆశీస్సులు అందుతాయి. ఆరోగ్యం మరియు క్షేమం. వారాహి పూజ కుటుంబ సభ్యుల ఆరోగ్యం, చికిత్స మరియు సంపూర్ణ క్షేమాన్ని అందిస్తుంది. కోరికల సాఫల్యం. భక్తులు వారి కోరికలు, ముఖ్యంగా వ్యక్తిగత అభివృద్ధి మరియు విజయానికి సంబంధించిన కోరికలను సాఫల్యం పొందుతారని విశ్వసిస్తారు. varahi devi navaratri puja vidhanam. పూజ స్థలం సిద్ధం. శుభ్రంగా ఒక పూజ స్థలం ఏర్పరచి వారాహి అమ్మవారి విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచండి. పువ్వులు, పసుపు, కుంకుమ, పవిత్ర వస్తువులతో అలంకరించండి. ఆవాహనం. వారాహి దేవిని మంత్రాలతో పిలవండి మరియు ప్రార్థనలు ప్రారంభించండి. ఓం వారాహి నమః లేదా varahi mantra జపించడం ద్వారా అమ్మవారిని ఆహ్వానించండి. నైవేద్యం. పండ్లు, పువ్వులు, కొబ్బరికాయ, స్వీట్లు వంటి నైవేద్యాలను సమర్పించండి. వారాహి అమ్మవారికి అంకితం చేసిన స్తోత్రాలు చదవండి. దీపం మరియు ధూపం. పవిత్రత మరియు భక్తిని సూచిస్తూ దీపం, ధూపం వెలిగించండి. దీపం చుట్టూ దీపారాధన చేయండి. ధ్యానం మరియు ప్రార్థనలు. వారాహి అమ్మవారి రూపాన్ని ధ్యానం చేసి ఆమె శక్తిని మరియు కృపను అనుభవించండి. కుటుంబ రక్షణ, శక్తి మరియు కోరికల సాఫల్యం కోసం ప్రార్థించండి. ఆరతి. పూజను ఆరతితో ముగించి అమ్మవారి దీవెనలను పొందండి. ఈ విధంగా varahi devi navaratri పూజను శ్రద్ధతో జరిపితే శాంతి, క్షేమం మరియు దైవ రక్షణ పొందుతారు. షేర్ చేయండి మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఈ వీడియోని.